Kakinada జిల్లా Kakinada లో రాష్ట్ర ఎన్నికల retired commissioner Nimmagadda Ramesh Kumar media సమావేశం నిర్వహించి పాల్గొని మాట్లాడుతూ, రాష్ట్రంలో దొంగ ఓట్లు అధికంగా ఉన్నాయని, ఓటు వేసేవారు తమ ఓటును వేసి సద్వినియోగం చేసుకోవాలని సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ ఆధ్వర్యంలో ఓటు వేద్దాం, ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేద్దాం అనే నినాదంతో రాష్ట్ర స్థాయి కళాజాత నిర్వహించారు. ఈ సందర్భంగా ఓటు హక్కుపై తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వినియోగించుకునే అంశాలపై పలు గీతాలను ఆలపించి చైతన్యం పరిచారు. ఈ సందర్భంగా నిర్వహించిన సభలో విశ్రాంత ఎన్నికల కమిషనర్ నిమ్మగడ్డ మాట్లాడుతూ స్వేచ్ఛగా ఎన్నికలు జరగడం రాజ్యాంగ ప్రక్రియలో భాగమన్నారు. తిరుపతి లోక్సభ ఉప ఎన్నికలకు సంబంధించి సుమారు 30,000 దొంగ ఓట్లు నమోదయ్యాయని, ఇటీవల అవి బయటపడటంతో అక్కడ ఎన్నికలు నిర్వహించిన ఇద్దరు ఉన్నతాధికారులను సస్పెండ్ చేసి ఎన్నికల కమిషన్ చేతులు దులుపుకుందన్నారు. ఈ విధంగా రాష్ట్రంలో ఉన్న ఓటర్లు తమ ప్రాంతాలలో ఓటర్ల జాబితాను తనిఖీ చేసుకోవాలని సూచించారు. ప్రజాస్వామ్యబద్ధంగా జరిగే ఎన్నికలకు వాలంటీర్లను, సచివాలయం సిబ్బందిని దూరంగా ఉంచాలని, అలాగే ఉపాధ్యాయులను ఎన్నికల విధుల్లో తీసుకోవాలని ఇచ్చిన సుప్రీంకోర్టు తీర్పు పట్ల ఆనందం వ్యక్తం చేశారు.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మరి మాజీ ఎన్నికల కమిషనర్గా పనిచేసినటువంటి
అసమర్థుల వల్ల దేశమాగమవుతుంది. అసమర్థుల వల్ల దేశమాగమవుతుంది.
ఆలోచించి ఓటేస్తే అభివృద్ధి నీదవుతుంది.
ఓటేసే బాధ్యతను స్వీకరించరా.
ఓటు హక్కు వలన మనందరికీ సమానత్వం అనేది సమాజంలో వచ్చింది. సమాజంలో ప్రతి ఒక్కరు సమానమే, ప్రతి ఒక్కరికి ఒకే ఓటు హక్కు ఉంటుంది. ఇతరత్ర అసమానతలు ఉన్నా కూడా మనకి ప్రజా జీవితంలో మాత్రం మనమంతా కూడా సమభాగస్వామ్యమే వ్యవస్థ అనే విషయాన్ని తెలియజేస్తూ ఈ ఓటు హక్కు రాజ్యాంగం ప్రసాదించిన ఓటు హక్కుల్లో అత్యంత ప్రాధాన్యం కలిగిన ఓటు హక్కు ఇది. సుమారు 50 సంవత్సరాల క్రితమే కేశవ
చైతన్యవంతం విషయంలోనూ, ప్రజాస్వామ్య విషయంలోనూ, రాజ్యాంగ స్ఫూర్తికి సంబంధించిన విషయాలతో మాత్రమే ఉంటాయి. తప్పనిసరిగా చివరిదాకా అందరూ ఉండి ఈ కళా ప్రదర్శన జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను. సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ Andhra Pradesh లో ఉన్న 15 మంది ప్రముఖులు, రిటైర్డ్ ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్, వివిధ రంగాల్లో ఉన్న ప్రొఫెసర్స్, వీరితో కలిసి ఏర్పాటు చేశాం. ప్రధాన ఉద్దేశం డెమోక్రసీని కాపాడుకోవడం, ప్రజాస్వామ్యాన్ని వికసింపజేయటం, ఓటర్లో చైతన్యం తీసుకురావటం, సమాజంలో ఉన్న లోపాలను ఎత్తి చూపించడం, ప్రజల్లో ప్రశ్నించే లక్షణాన్ని పెంపొందించడం, ఇలాంటి లక్ష్యాలతో ప్రారంభించాం. ఈ గత 6 నెలలుగా అనేక విషయాల్లో సత్ఫలితాలు లభించాయి. ముఖ్యంగా ఓటర్ల జాబితా విషయంలో పెద్దలు డాక్టర్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు, ఎల్వి సుబ్రహ్మణ్యం గారు నిరంతరం ఎలక్షన్ కమిషన్ దృష్టికి, న్యాయస్థానాల దృష్టికి, మీడియా దృష్టికి తీసుకెళ్ళడం ద్వారా చాలా వరకు ఓటర్ల జాబితాలో లోపాలను సవరించడానికి ప్రయత్నం జరిగింది. అయినా ఇప్పటికీ చనిపోయిన వాళ్ళ ఓట్లు అక్కడక్కడ కనపడతా ఉన్నాయి. ఒకరికే 2-3 చోట్ల ఓట్లు ఉన్నాయి, ఒకే ఇంటి పేరుతో అనేక ఓట్లు ఉన్నాయి. ఇవి ఇంకా కొనసాగుతున్నాయి. వీటిని ప్రక్షాళన చేయాల్సిన అవసరం, వీటిని గుర్తించి ఈ ఓట్లు పోలు కాకుండా చూడాల్సిన అవసరం ఆయా రాజకీయ పార్టీల యొక్క పోలింగ్ ఏజెంట్ల మీద ఉందని అనుకుంటున్నాను. పోలింగ్ ఏజెంట్లు ముందుగానే ఆయా బూతుల్లో ఉన్న లిస్ట్ దగ్గర పెట్టుకొని వీళ్ళు ఎవరు చనిపోయి ఉన్నారు, ఎవరు ఇతర దేశాల్లో ఉన్నారు, ఎవరి ఓటు 2-3 చోట్ల ఉంది, ఇలాంటివన్నీ ఆ ఓటర్ల జాబితాలో గుర్తుపెట్టుకుంటే అక్కడ ఓటు సద్వినియోగం అవడానికి అవకాశం ఉంది.
ప్రజాస్వామ్యంలో ఒక ముఖ్య ప్రక్రియ. ఈ రైట్ టు ఓట్ అనేది మనకి కాన్స్టిట్యూషన్ ఇచ్చిన ఒక ప్రత్యేకమైన వరంగా మనం భావించాలి. మనం వేసిన ఓటు ద్వారా మనం ప్రజాప్రతినిధుల్ని అలాగే ఒక ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలనేటువంటి ఒక మంచి దృక్పథం మనందరిలో ఉండాలి. ఎందుకంటే మనం వేసే మనది ఒక్క ఓటే కదా, ఏమవుతుంది, మనం వేసినా ఓటు వేసినా వెయ్యకపోయినా పెద్దగా మనకి మార్పు ఏమీ జరగబోదు అనేటువంటి ఆ అభిప్రాయం మనలో మనం తొలగించుకోవాలి. ఎందుకంటే ఇది ముఖ్యంగా నేషనల్ ఎలక్షన్ పార్లమెంటరీ ఎలక్షన్ అంటే లోక్సభ ఎలక్షన్ల కంటే లోకల్ బాడీ ఎలక్షన్స్లో ప్రతి ఓటు చాలా ఇంపార్టెన్స్ కలిగి ఉంది. ఎందుకంటే ఈ మార్జిన్ ఆఫ్ విక్టరీ ఈ పర్టికులర్గా లోకల్ బాడీ ఎలక్షన్స్లో చాలా తక్కువ ఉంటుంది. అందుచేత మనము ఓటు వేయకపోతే ఒక బాగుగా పనిచేసే ఒక ప్రజాప్రతినిధిని మనం కోల్పోతాం.